Hi friends, welcome to my channel SR studio Madanapalle. భయ్యా, ఈరోజు అయితే నేను మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే, మీకు ఏదైనా ఒక షాప్ ఉందనుకోండి, షాపు లేకపోతే బిజినెస్ ఏదైనా కానీ, చిన్నది కానీ మీడియం రేంజ్ కానీ పెద్దది కానీ, మీ షాప్కి ప్రమోషన్ కావాలి అనుకుంటే నాకైతే కాంటాక్ట్ అవ్వండి. కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ అయితే ఇస్తాను. నేను మీ షాప్ని కానీ మీ బిజినెస్ని కానీ నేనైతే ప్రమోట్ చేస్తాను ఫ్రీ ఆఫ్ కాస్ట్. ఒకవేళ మీ షాప్ గురించి మీ బిజినెస్ గురించి బయట పబ్లిక్కి తెలియజేయాలనుకుంటే నా యూట్యూబ్ ఛానల్ ద్వారా మీరు తెలియజేయచ్చు. మీకు జస్ట్ మీ బిజినెస్కి అన్న నాకు కావాలి, నాకు నా షాప్ గురించి మీ యూట్యూబ్లో రావాలి, నా షాప్ గురించి పబ్లిసిటీ చేయండి అన్న అని మీరు ఎవరైనా మీకు అనిపిస్తే అట్లా నాకు కాంటాక్ట్ చేయండి. నేను వస్తాను, నేను వీడియో తీసుకుంటాను, మొత్తం నేనే సెటప్ చేసుకొని నేను నా ఛానల్లో మీ షాప్ గురించి అయితే పబ్లిసిటీ ఇస్తాను విత్ ఫ్రీ కాస్ట్ అనమాట. నేనేం డబ్బులు ఒక రూపాయి కూడా తీసుకోను, అవసరం లేదు. అట్ the same time మీరు నాకు ఇవ్వకండి, నేను కూడా మీకు ఇవ్వను. ఇది ఏంటంటే నా ఉద్దేశం ఏంటంటే, చాలామంది బిజినెస్ వాళ్ళు ఏంటంటే ప్రమోషన్ అనేది చేసుకోవాలి అని ఉంటుంది, కానీ అది చేసుకోలేని పరిస్థితిలో ఉంటారు. కాబట్టి అట్లాంటి వాళ్ళ కోసం అయితే నేను సపోర్ట్ చేయాలనుకుంటున్నాను. ఆల్రెడీ ఇప్పటివరకు నేను చేసిన ప్రమోషన్స్ షాప్స్ గురించి కానీ ఇంకా వేరే బిజినెస్ గురించి కానీ ఏదైనా కూడా నేనేం పెయిడ్ ప్రమోషన్ అయితే ఇంతవరకు చేయలేదు, అంతా ఫ్రీ ప్రమోషనే చేశాను. ఎందుకంటే చిన్న చిన్న షాప్స్ వాళ్ళకి కూడా గ్రోత్ ఉండాలి, డెవలప్మెంట్ కావాలి అనే ఉద్దేశంతో నేను చేశాను. ఇంకా కొంతమందిని అడిగాను, నేనే వెళ్ళినా నా ఛానల్లో మీ గురించి మీ షాప్ గురించి పబ్లిసిటీ ఇస్తానన్నా అని చెప్తే చాలా కొంతమంది అయితే రిజెక్ట్ చేశారు. వద్దులే, బొక్కలే, వీడికి ఎన్ని సబ్స్క్రైబర్స్ ఉన్నారని, మీ ఛానల్లో మనకేందిలే అని కొంతమంది రిజెక్ట్ చేశారు. ఇంకా కొంతమంది అయితే నా షాప్ బాగాలేదు, డెకరేషన్ లేదు, కొంచెం ఏమైనా డెకరేషన్ చేసిన తర్వాత పిలుస్తాంలేనా అని కొంతమంది అవాయిడ్ చేశారు. నా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నేను ఎలాగో మదనపల్లి లోకల్లోనే ఉంటాను కాబట్టి సో మీ షాప్స్కు పబ్లిసిటీ అనేది ప్రతి ఒక్క షాప్కి చాలా అవసరం అండి. మెయిన్గా పబ్లిసిటీ అనేది ఎందుకంటారు, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు పెద్ద పెద్ద సిటీస్లో చూసుకుంటే పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ చందనా బ్రదర్స్ కానీ లేకపోతే ఆర్ఎస్ బ్రదర్స్ కానీ, ఇప్పుడు మదనపల్లిలో GRT కూడా ఉంది. సో వీళ్ళు ఏం చేస్తారంటే పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీస్ హీరోయిన్స్కి వాళ్ళకి లక్షలు ఖర్చు పెడతారు. లక్షలు ఖర్చు పెట్టి సినిమాలకు వాడే ఎక్విప్మెంట్స్ అన్నీ తీసుకొని వచ్చి వాళ్ళ చేత ఈ అడ్వర్టైజ్మెంట్ యాడ్స్ అయితే ఇప్పిస్తారు. ఎందుకంటే పబ్లిసిటీ అంత ఇంపార్టెంట్. వాళ్ళు లక్షలు కోట్లు కూడా ఖర్చు పెడతారు పబ్లిసిటీ కోసం కార్పొరేట్ వాళ్ళు. మనము ఇట్లా చిన్న చిత్తగా బిజినెస్ ఉన్న వాళ్ళము పబ్లిసిటీ కోసం మనం డబ్బులు ఖర్చు పెట్టలేము. కాబట్టి నేనేంట్రా అంటే నా తరపున, నా ఛానల్ తరపున నేను లోకల్లో ఉంటాను కాబట్టి నా లోకల్ నా ఊర్లో వాళ్ళ కోసం నేను కూడా ఏదో ఒకటి చేయాలి అని నాకు కూడా ఆ తపన ఉంది. కాబట్టి నేనేంటంటే మీ షాప్ గురించి కానీ మీ గురించి కానీ పబ్లిసిటీ కావాలి, మేము కూడా యూట్యూబ్లో రావాలి అని అనుకుంటే నాకు సంప్రదించండి. నేనైతే ఫ్రీ ఆఫ్ కాస్ట్లో మీ గురించి మీ షాప్ గురించి పబ్లిసిటీ చేస్తాను. సో అర్థమైందా ఫ్రెండ్స్? ఇదైతే నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. ఇంకొక విషయం ఏంటంటే, విత్ ఫ్రీ ఆఫ్ కాస్ట్ అంటున్నానంటే వీడికేందులే, వీడికి యూట్యూబ్ డబ్బులు ఇస్తుందిలే అని మీరు అనుకోవచ్చేమో. లేదు ఫ్రెండ్స్, నాకైతే యూట్యూబ్ నుంచి ఎటువంటి డబ్బులు రావు. నాకు మానిటైజేషన్ ఇంకా కాలేదు, రెవెన్యూ జనరేట్ కాలేదు, ఇంకా ఇంకా చాలా టైం పడుతుంది. నా ముఖ్యం ఇప్పటి వరకు చేసినవన్నీ నేనేం ఫ్రీగానే చేశాను ఫ్రెండ్స్. నాకేదో వచ్చేస్తుంది, నేనేదో సంపాదించేస్తాను, వీళ్ళని అడ్డు పెట్టుకొని సంపాదించాలనే ఉద్దేశం అయితే 100% లేదు. ఏంటంటే ఇప్పుడు ఒక షాప్ ఉందనుకోండి, ఫలానా చోట ఒక షాప్ ఉంది అంటే మైండ్ జనాలకు అందరికీ మైండ్లో వచ్చేలా, ఓ మనకి ఈ వస్తువు కావాలంటే ఫలానా షాప్లో దొరుకుతుంది అని ఇమీడియట్గా ఆ షాప్కి వెళ్ళిపోతారు. ఆ రికగ్నైజేషన్, షాప్ గురించి రికగ్నైజేషన్ ఏదైతే ఉందో అది చాలామందికి తెలియకపోవచ్చు అనమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నా సర్కిల్ ఉంది, ఫలానా అన్నది స్టూడియో ఉందిరా, మనం పాస్పోర్ట్ సైజ్ ఫోటో కావాలన్నా, లేకపోతే లామినేషన్ కావాలన్నా, స్పైరల్ బెండ్ కావాలన్నా అన్న దగ్గరికి వెళ్ళిపోదామని సర్రమని ఇక్కడ వచ్చేస్తారు. ఆ రికగ్నైజేషన్ చాలా షాప్స్కి ఉండదు. ఆ రికగ్నైజేషన్ అంటే ఆ గుర్తింపు రావాలి అని అనుకుంటే నన్ను సంప్రదించండి. నేనైతే నా యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ షాప్స్ని కానీ మీ బిజినెస్ని ఏదైనా కానీ నేను ప్రమోట్ చేస్తాను, ఫ్రీ ఆఫ్ కాస్ట్గా ప్రమోట్ చేస్తాను. మీరు నాకు సంప్రదించడానికి ఎటువంటి ఫీలింగ్స్ అయితే పెట్టుకోవద్దండి, హ్యాపీగా కాల్ చేయండి. నేను చాలా ఫ్రీగా ఉంటాను, చాలా ఫ్రెండ్లీగా కూడా ఉంటాను. ఒక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే మీ బిజినెస్ ఏదైతే ఉందో అది జెన్యూన్గా ఉండాలి. ఒకవేళ ఆ జెన్యూన్గా ఉంటే అది నేను వచ్చి చూసిన తర్వాతే నేను ప్రమోట్ చేయగలుగుతాను, లేదంటే లేదని చెప్పేస్తాను. అది ఫ్రెండ్స్, మీకు పబ్లిసిటీ నేను ఇస్తా, నా ఛానల్లో నేను వేస్తా పబ్లిసిటీ, నేనే వస్తా, నేనే రికార్డ్ చేసుకుంటా. ఒక చిన్న ఇట్లాంటి మైక్ ఒకటి తీసుకొని వస్తా, మీరు మీ బిజినెస్ గురించి చెప్పుకోండి. సో నా ఛానల్లో అయితే నేను పబ్లిసిటీ చేస్తాను. సో మినిమం ఎంత తక్కువ మంది చూసినా ఎవరో ఒకరు అప్రోచ్ అయినా కూడా మనం సక్సెస్ అయినట్టే. సో ఇలా చిన్న చిన్న షాప్స్ కానీ నేనైతే ఖచ్చితంగా నా వంతు సపోర్ట్ ఇవ్వాలని అనుకుంటున్నాను. ఏ బిజినెస్ అయినా కానీ మీకు యూట్యూబ్ ఛానల్లో నా షాప్ గురించి రావాలి, నేను కూడా యాడ్స్ చూసుకోవాలి, నేను డబ్బులు ఖర్చు పెట్టలేను అని అనుకున్నప్పుడు నాకు కాంటాక్ట్ చేయండి. నా ఛానల్లో నేను ఫ్రీగా వేస్తా, నేనే మిమ్మల్ని మీ దగ్గరికి వస్తాను, చూస్తాను, బిజినెస్ అంతా చూస్తాను. మీకు ఓకే జెన్యున్ బిజినెస్ అనిపిస్తే నేను ఇమీడియట్గా వీడియో రికార్డ్ చేస్తాను. అది ఫ్రెండ్స్, మీరు ఎటువంటి సందేహాలు పెట్టుకోవద్దండి. ఇప్పటి వరకు నేను ఇప్పుడు చాలా మందికి నేను అప్రోచ్ అయ్యా, మీ బిజినెస్ గురించి నేను యూట్యూబ్లో చేస్తానని అంటే కొంతమంది ఆ బొక్కలే, వీడి ఛానల్లో ఎంత సబ్స్క్రైబర్స్ ఉన్నారని ఎంతమంది చూస్తారులే అని నెగ్లెక్ట్ అయితే చేశారు. ఇంకా కొంతమంది అయితే నా షాప్ బాగలేదు, డెకరేషన్ చేస్తాము తర్వాత పిలుస్తామని చెప్పేసి కొంతమంది అలా రిజెక్ట్ చేశారు, కొంతమంది కోఆపరేట్ చేశారు. ఇదేంట్లే దీంట్లో నా ఉపయోగం కంటే మీ ఉపయోగమే ఎక్కువ ఉంటుంది ఫ్రెండ్స్. అది ఒకసారి ఆలోచించండి. మీ మదనపల్లి కానీ లేకపోతే ఈ చుట్టుపక్కల ఒక 5 to 10 kilometers రేడియస్లో ఏ షాప్స్ గురించి మీకు పబ్లిసిటీ కావాలన్నా, చిన్నదైనా పెద్దదైనా ఏదైనా నేను పబ్లిసిటీ ఇస్తాను, నేనే మీ దగ్గరికి వస్తాను, నాకు కాంటాక్ట్ చేయండి. Okay friends, thank you so much అండి. Please subscribe my YouTube channel SR studio Madanapalle. Jai Hind.